హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు తక్కువగానే వచ్చినాయి, రేటు తక్కువగా అయితే పోయింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కేవలం నాలుగు వందల టన్నులు మాత్రమే చీనికాయలు అయితే వచ్చినాయి. అయినప్పటికీ రేట్లు అయితే పెరగలేదు. మొదటగా గైరంగాలు చూసినట్టయితే ఈరోజు ఇరవై వేల నుంచి మొదలై ఇరవై ఆరు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. అంతకన్నా తక్కువ అంటే కూడా పద్దెనిమిది, పదహారు, పదిహేడు కూడా పోవడం అయితే జరిగింది. అవైతే మీడియం సైజు, కొంచెం అన్క్వాలిటీ ఉన్నటివి. ఇక సీజన్ కాయల విషయానికి వస్తే ఈరోజు పచ్చి కాయలు నల్లగా బొగ్గులాకుట్లు ఉన్న కాయలు ఎనిమిది వేలతో పోయి ఎనిమిది వేలతో అయితే పోయినాయి. మీడియం సైజు ఒక ఒక రకమైన క్వాలిటీ ఉన్నట్టువైతే పదమూడు, పన్నెండు ఈ ఈ రేంజ్లో అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది. రేటు చాలా తక్కువగా అయితే పాడుతున్నారని చెప్పేసి, అంటే ఆన్లైన్ ద్వారా పాడుతున్నారని చెప్పేసి కొంతమంది రైతులు కూడా అక్కడ అడగడం అయితే జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు రిప్లై అయితే మేమేం చేయాలనే మాట అయితే మాట్లాడుతున్నారు. ఆన్లైన్ ద్వారా పడిండే దానికి ఇలా రిప్లై అయితే సమాధానం అయితే ఇస్తూ ఉన్నారు, చూస్తున్నాం మనం కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం.